హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈ వీడియోలో కనిపిస్తున్న బాబు పేరు వెంకట జోషిత్, 2వ తరగతి చదువుతున్నాడు. గడియారం ఎలా ఉంటుందో బాగా గమనించి చేతితో సరిగ్గా గీశాడు. సమయం 1:45 చూపిస్తూ గడియారం గీసిన విధానం చాలా బాగుంది కదా. ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు పిల్లల అవగాహన పెంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పిల్లలందరికీ చిన్న చిన్న ప్రాజెక్టులు చేయమంటూ ప్రోత్సహిస్తే వారి ఆలోచన శక్తి, సృజనాత్మకత నెమ్మదిగా పెరుగుతుంది. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే మెసేజ్ ఏమిటంటే, ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా పిల్లల ప్రతిభను ప్రోత్సహిస్తూ వారిని ముందుకు వెళ్ళే విధంగా తయారు చేయండి. బాబు వెంకట జోషిత్ గీసిన ఈ గడియారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.